లోకనాయక, ముల్లోకములు హిరణ్యనామముతో మారుమ్రోగుతున్నవి. దానవుల దుండకములకు హద్దు లేకున్నది.
హరిభక్తులు హింసల పాలగుతున్నారు.
దుష్ట శిక్షకుడవు, శిష్ట రక్షకుడవు, నీవు తక్క మాకు వేరు శరణ్యము లేదు.
స్వామి, లోకములింత కల్లోలితములగుచుండ మీరు మిన్నకుండుట న్యాయము కాదు.
దిక్పాలకులారా, ఊరడిల్లుడు. ఇప్పుడు హిరణ్యకశిపుని జయించుటకు ఎవరికీ సాధ్యము కాదు. కాలము కూడి వచ్చినప్పుడు అతనిని నేనే సంహరించెదను. అంతవరకు మీకు ఈ బాధలు అవమానములు తప్పవు. ఓరిమితో సహించి భరించవలె.
స్వామి, జగన్నాటక సూత్రధారులు మీకును అసాధ్యమున్నదా?
సాధ్యాసాధ్యములకు కూడా సమయాసమయములున్నవి దేవి. ఇంతవరకు హిరణ్యకశిపునకు ఉచ్ఛదశ, ఇక పతనము ప్రారంభమగును. పుత్రుడే తండ్రికి మరణకారకుడు కాగలడు. ప్రహ్లాదుడు నా అంశమున జన్మించిన వాడే.
అదిగో ప్రహ్లాదుడు.
ప్రహ్లాద, ప్రహ్లాద, అక్కడంత వినాదం జరుగుతుంటే ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఆవు మెడకు పెద్ద రాతి బండ తగిల్చాం, అది మోయలేక
అంబా అని ఏడుస్తున్నది.
అయ్యయ్యో, గోవును హింసించుట పాపం కాదా?
కరుణలేని మనసు కఠిన పాషాణంబు, జాలిగలుగువాడే సజ్జనుండు. సాధు జంతువులను బాధింపవలదయ్యా, ప్రాణిహింస ఘోర పాపమయ్యా.
రాకుమారా, భోజనమునకు వేళ మించినది. అమ్మగారు రమ్మంటున్నారు.
అతనికి తిండి ధ్యాస కూడా లేదు.
ఒట్టి మందమతి.
అటువంటి తండ్రికి ఇటువంటి కొడుకా?
నమో హిరణ్యాయ నమః.
రమ్ము నారదా.
దానవేంద్రుడు ఏదో దీర్ఘాలోచనలో ఉన్నాడు. మరల ఏదైనా దండయాత్రా ప్రయత్నమా?
ముల్లోకములు జయించిన వానిక.
మరి దీర్ఘాలోచనకు కారణము?
ప్రహ్లాద్.
నమస్కారం మునీంద్ర.
నమస్కారం దేవర్షి.
దీర్ఘాయురస్తు, బుద్ధిమంతుడు.
మందబుద్ధిమంతుడు.
అదేమి దానవేంద్ర?
అది ఏ నా బాధ. ఇతనికి ఏదో జాడ్యములనున్నది. ఉలకడు పలకడు, ఆకలినడు దప్పినడు, తోటి బాలులతో ఆడడు పాడడు. అసలు తాను దానవకుల సార్వభౌముని పుత్రునన్న అహము గాని దర్పము గాని అణుమాత్రమైనను లేవు.
ఒంటరిగా కూర్చుని తనలో తానే పిచ్చివాని వలె నవ్వుకొనుచుండును.
అవును లీలావతి, జ్ఞాపకమున్నదా? పసితనమున ఇతని ఏడుపు కూడా బహు సున్నితముగా మందముగా నుండెనే గాని.
ఓహో, ఇప్పుడు అర్థమైనది. ఇది నీ ఆశ్రమ వాతావరణ ప్రభావమా? అవును, గర్భవతి అయిన తల్లిని కందమూల ఫల శాఖాది సాత్విక పశుగ్రాసములతో పోషించిన పుట్టిన పుత్రుడిట్లుగా కమరెట్లుండు.
హతోసి, చివరకు అపరాధము నాదా?
స్వామి, మేలు చేసిన వారిని నిందించుట న్యాయం కాదు. చిరంజీవి ఇంకనూ పసివాడు. అతనిని ఉద్ధరించు మార్గం ఆలోచించుట మంచిది.
ఒక్కటే మార్గం, విద్యాభ్యాసం వలననే ఈతని బుద్ధి కొంతవరకు తీవ్రముగుననే ఆశ నాకు మిగిలి ఉన్నది.
చక్కని ఆలోచన. విద్యాభ్యాసమునకు నా ఆశ్రమమునకు పంపుడు.
చాలు నారదా, చాలు. నీవింతవరకు చేసిన మేలు చాలు. ఇక నీకెందులకు ఆశ్రమ? నాయనా, నీవు దానవకుల దీపకుడు, భావి సార్వభౌముడు, సకల శాస్త్ర పారంగతుడవై నీతి కోవిదుడవై ముల్లోకములను పరిపాలించవలే. అందుకు తగిన విద్యాభ్యాసం అవసరం.
అలాగే తండ్రి, శ్రద్ధగా చదువుకునేదను.
సంతోషం. మహామంత్రి, గురుపుత్ర రావింపు.
చిత్తం ప్రభు.
శ్లోకము చెప్పు.
శివో మహేశ్వర శంభో పినాకి శశిశేఖర వామదేవ ఇరుపాక్ష కప్రద్రి.
కప్ప కాదు, కపర్ది.
కపర్ది కపర్ది నీలాలోచన.
కపర్ది ప్రయోజకుడా. శివ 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 శివ
శివ శివ శివ శివ.
ఏది నీ నాలుక? ఆకువలె పలుచగా ఉండవలసిన నాలుక అరచేతి మందముననున్నది. నీవు తినున్నది ఏమిరే?
నర మాంసం.
నిశ్శబ్దము నిశ్శబ్దము నిశ్శబ్దము. అగ్రజ అనుజ, వీరి నోటపడి సంస్కృత అపభ్రంశమగుతున్నది.
అపభ్రంశమంట
నీ శ్రార్థము,
శ్రార్థమంట
నీ పిండాకుడు. బుద్ధిహీనుడా.
ఓహో అదా.
శబ్దము.
అయ్యా గురుపుత్రులారా,
అయ్యా, సమయముకు వచ్చినారు. వీళ్ళకి చదువు చెప్పుడు మా వల్ల కాదని మహారాజుకు విన్నవించు. వీళ్ళకు చెప్పి చెప్పి మా ప్రాణములు పోచున్నవి.
పోయే లోపలనే ఒకసారి దయచేయండి.
ఎక్కడికి?
మహారాజు గారి వద్ద.
ఎందుకు? ఎందుకు?
ఏమో, తమరిని వెంటనే రమ్మని మహారాజు గారి ఆజ్ఞ.
కొంప మునిగింది.
అవును,
మీ కొంప మేము చూస్తుంటాం, వెళ్ళండి.
వెళ్ళి రండి అనరా గడుగ్గాయ్. నిశ్శబ్దము, నిశ్శబ్దము. నమో హిరణ్యాయ నమః. నమో త్రైలోక్య సామ్రాజ్య సార్వభౌమ. నమో నమః. నమో నమః.
చాలు. మిమ్మల్ని పిలిపించినది స్తోత్ర పాఠమునకు కాదు. మీ వలన నాకు ఒక సహాయము కావాలి.
మా సహాయమా? అదేమి మాట? గురుపుత్రులం, పురోహితులం, మీ హితాభిలాషులం. మీరు ఆజ్ఞాపించవాలి, మేము దానిని ఔదర దాల్చి ఆచరించవాలి. సెలవియ్యండి.
బాలుడేలను మందబుద్ధి అనున్నాడు. మా ప్రతాప క్రియాగంధం ఇంచుకైనను లేదు. విద్యాభ్యాసము చేతనే ఇతని బుద్ధి తీవ్రమగునని మా నిశ్చయం. మీరు మా గురువులు, పూజ్యులు, భార్గవులు. మా మేలు కోరి ఇతనికి సకల శాస్త్రములు బోధించి నీతి కుశలులు చేసి మా దానవ వంశమును రక్షించండి.
మహాప్రసాదం. దానవ కుల భావి సార్వభౌములు మాకు శిష్యులు కావడం మా పూర్వజన్మ సుకృతం. వీరికి సకల శాస్త్రములు సమస్త వేదములు బోధించి నీతి కుశలుని, వినయశీలుని, విద్యాసాగరుని చేసి తండ్రికి తగ్గ బిడ్డడని నిరూపించి మిమ్మల్ని మెప్పించి తరించదము.
ప్రహ్లాద కుమార, ఇటు రా.